అధ్యక్ష, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మొన్న 2019 2024 వరకు 440 ఎకరాలు పేదల గృహ నిర్మాణాలకని స్థలాన్ని సేకరించారు అధ్యక్ష. ఈ భూమి కొనేదానికి రైతుల దగ్గర నుంచి 20 లక్షల రూపాయలు కొనుగోలు చేసి 43 లక్షలు ప్రభుత్వానికి అమ్మడం జరిగింది మా మాజీ ఎమ్మెల్యే గారు. దీంట్లో సుమారు 700 కోట్ల రూపాయలు మాజీ ఎమ్మెల్యే గారు తినేయడం జరిగింది దరవార పెట్టుకొని. మరి దీని మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ చేయించినా కూడా ఇంతవరకు ఏం ఉపయోగం లేదు.
20 లక్షల రూపాయలకు నేను కొన్నానంట. అంటే ఈ రైతుల దగ్గర నుంచి ముందుగానే నేను సంవత్సరం ముందో, 6 నెలల ముందో, 2 నెలల ముందో భూమిని కొనుగోలు చేసి నా పేరుతోనో బినామీ వ్యక్తుల పేర్లతోనో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ తర్వాత అదే భూమిని ప్రభుత్వానికి 40 లక్షలతో అమ్మినాను అని చెప్తున్నాడు. దీనికి నేను చెప్పే సమాధానం ఏంటంటే గన, ఈ భూమిని అమ్మిన రైతులు ఏ ఒక్కరైనా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే 2019 5వ నెలలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 5వ నెల నుంచి ఈ భూమిని కొనుగోలు ప్రభుత్వానికి చేసేంత వరకు రిజిస్ట్రేషన్ ఎక్కడైనా 1, 2 మారినాయా అని మీరు చూసుకుంటే ఏ ఒక్క భూమి కూడా ఒక్క రిజిస్ట్రేషన్ కూడా మారలే. అంటే 2019 5వ నెల కంటే ముందు మా ప్రభుత్వానికంటే ముందు ఎవరి పేరుతో అయితే భూమి ఉందో, ఎవరి అబ్బగారి పేరుతో తండ్రి గారి పేరుతో అయితే భూమి ఉందో అదే భూమి అట్నే రిజిస్ట్రేషన్ ఉండి 2020 సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రిజిస్టర్ చేయించినారు. అంటే ఒక్క రిజిస్ట్రేషన్ కూడా మధ్యలో జరగలేదు, అంటే అవినీతి జరగలేదు, భూమి మార్పిడి జరగలేదు, బినామీ పేర్లతో రిజిస్టర్ అయ్యి తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు ప్రభుత్వానికి అమ్మిన దాఖలాలు జరగలేదు అనడానికి ఇది లీగలైజ్గా రిజిస్టర్డ్గా రిజిస్టర్ ఆఫీసులో పోతే ఉండబడిన సాక్ష్యం. ఒకవేళ ఇది కూడా నీకు సమ్మతంగా లేదు, ఉంగారంతా నీకు ఏదన్నా వివరణ కావాలనుకుంటే ఈ 200 మంది రైతులు భూమి అమ్మిన వాళ్ళల్లో నీ సొంతం నీ మనుషులు ఉండారు, నిన్ను విపరీతంగా ప్రేమించే వాళ్ళు, నీ గెలుపు కోసం శ్రమించిన వాళ్ళు ఉండారు. వాళ్ళ భూమి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పోయింది. మరి వాళ్ళని పిలిపించుకొని నువ్వు అడిగి ఈ భూమి ఏమన్నా ముందుగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నీతో 20 లక్షలు కొన్నాడా, వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయిందా, బినామీ పేర్లతో అయిందా, లేకుంటే నీ పేరుతో అకౌంట్కు డబ్బు వచ్చిందా రాలేదా అని వాళ్ళని అడిగితే నీకు చక్కటి సమాచారం వచ్చి ఉంటుంది. మరి వాళ్ళని నీ పక్కన కూర్చోబెట్టుకొని, ఇదిగో ఈయన పేరు సోమవారపల్లి మాజీ సర్పంచ్ సాంబశివుడు అంటే సాంబశివుడు ఆయన మనిషే, సోమవారపల్లి మాజీ సర్పంచ్ ఆయన మనిషే, ఆయనకు చాలా ముఖ్యుడు, ఆయన భూమి కూడా పోయింది. ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఎన్ని ఎకరాలు సాంబశివుని పోయిందో సాంబశివునితోనే చెప్పి, నాది ఇన్ని ఎకరాల భూమి పోయింది, నేను ముందుగానే రాచమల్లు శివప్రసాద్కి అమ్మినాను, ఆయన బినామీ పేరుతో రీసెర్చ్ చేయించుకున్నాడు, ఆ తర్వాత ఆయన 40 లక్షలకు అమ్మినాడు, 20 లక్షలకు అమ్మినాడు అని చెప్పి ఆయనతో చెప్పించవచ్చు కదా. లేదు, బుడాయిపల్లికి సంబంధించి బొల్లవరానికి సంబంధించి చాలామంది మీ మనుషులు ఉన్నారు, మా మనుషులు ఉన్నారు. గూడా మల్లికార్జున రెడ్డి వాళ్ళ బావమరిది జయదేవ్ రెడ్డి, జయదేవ్ రెడ్డి భూమి పోయింది, ఆయన అత్యంత ముఖ్యుడు తెలుగుదేశం పార్టీకి. ఆయన అడుగు, ఏం జయదేవ్ రెడ్డి ఈ భూమి ముందుగా ఎవరికైనా బినామీ పేరుతో రిజిస్టర్ అయిందా అని అడుగు, చెప్తాడు ఆయన. నీ పక్కన కూర్చోబెట్టుకో. ఇంకా ఇంతకంటే భయంకరమైనటువంటి సాక్ష్యం చెప్తా పెద్ద ఆయన నీకు. మా రామేశ్వరం బిజినేపల్లి సుధాకరు నీకు అత్యంత ముఖ్యులు, ఆ కుటుంబం అత్యంత ముఖ్యులు వాళ్ళు నీకు. ఎందుకంటే వాళ్ళు కూడా రాధాస్వామి సత్సంగులే. అంతకు మించి నా స్నేహితుడు ఉండి బిజినేపల్లి సుధాకరు నీ ఆఫీసులో పనిచేస్తున్నాడు ఈ రోజుకి కూడా. ఆ సుధాకరు భూమి కూడా ప్రభుత్వ భూమిలోకే పోయింది, అమ్మినాడు. మరి సుధాకర్ ఎవరికన్నా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బామర్దైన బంగారెడ్డికి రామేశ్వరంలో ముందుగా అమ్మడం కానీ, లేకుంటే బినామీ పేరుతో అమ్మడం కానీ, రిజిస్టర్ కావడం కానీ ఏదైనా మోసం జరిగిందా, నీ అకౌంట్కు డబ్బు వచ్చిందా లేదా అని సుధాకర్ను నువ్వు అడిగినా కూడా సుధాకర్ అయినా చెప్తాడు. కొత్తపల్లికి రామసుబ్బారెడ్డి అన్న అంటే బొల్లవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రామసుబ్బారెడ్డి అన్న అందరికీ తెలుసు. మరి ఆయనది కూడా భూమి పోయింది. ఆయనని అడిగినా కానీ ఒకవేళ ఏదైనా బినామీ పేరుతో అయిందంటే ఆయనని చెప్తాడు, ఆయనైనా నువ్వు పక్కన కూర్చోబెట్టుకోవచ్చు. మీనాపురంలో జయలింగారెడ్డి బావ లక్ష్మీరెడ్డి ఆయనది కూడా పోయింది, 20 ఎకరాలు పోయింది లక్ష్మీరెడ్డిది. మరి లక్ష్మీరెడ్డిది ఏమన్నా 20 ఎకరాలు ముందే రాచమల్లు శివప్రసాద్ కొన్నాడా లేదా అనే విషయాన్ని ఆయన అడిగినా కూడా జయలింగారెడ్డినా మాట్లాడిస్తాడు. మరి ఇంతమంది నీ మనుషులుంటే, ఇంతమంది నీ మనుషుల ద్వారా విచారించుకొని అవినీతి జరిగింటే నీ పక్కన కూర్చోబెట్టుకొని ఇదిగో వీళ్ళందరి భూములు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆనాటి ఎమ్మెల్యే బినామీ పేర్లతో రిజిస్టర్ చేయించి 20 లక్షలు 40 లక్షలకు అమ్మినాడని చెప్పి ఎందుకు నువ్వు చెప్పించవు, ఎందుకు చెప్పించలేదు అంటే కారణం అది సత్యం కాదు కాబట్టి నువ్వు చెప్పించడంలే. సత్యమైంటే గనా అది ఎప్పుడో చెప్పేసింది నువ్వు. అయినప్పటికీ కూడా నీ మనసు ఉండబట్టలేక ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని కలిసి విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతో సిఫారసు కలెక్టర్ చేపిస్తే ఈనాటి కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు విజిలెన్స్ ఎంక్వైరీకి ఒక టీంని అరేంజ్ చేసి దాదాపు 200 మంది రైతుల ఇళ్లకు పంపిస్తే 200 ఇళ్లకు పోయి విజిలెన్స్ ఎంక్వైరీ విచారణ చేస్తే ఆ విచారణలో తేలింది ఏంటంటే రాగినయా పైసా కూడా అవినీతి జరగలేదు, ఆనాటి ఎమ్మెల్యే స్వచ్ఛమైనటువంటి పాలవలే అని నిజాయితీగా ఉండాడని చెప్పి రిపోర్ట్ వచ్చింది. అది నీకు జీర్ణం కాక అసెంబ్లీలో ఏం చెప్తున్నావు? విజిలెన్స్ ఎంక్వైరీ బేపించినాం మన ప్రభుత్వంలోనే, కానీ మన ఉద్యోగస్తులే కరెక్ట్గా చేయలే, అవినీతిగా చేస్తున్నారు అంటే నిజాయితీగా చేసే ఉద్యోగస్తులు మనకు తరగారు. మన రెడ్ బుక్ ప్రభుత్వం ప్రకారం మనం చెప్పిన మాటలు వినే అధికారులను వేసి ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఆనాటి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అవినీతికి పాల్పడినాడని చెప్పి తప్పుడు నివేదికలు ఇప్పించి నన్ను ప్రజాక్షేత్రంలో దోషిని చేసి న్యాయస్థానం ముందర దోషిగా నిలబెట్టి మీ అక్కసును తీర్చుకోవాలని చేసే ప్రయత్నానికి దేవాలయం లాంటి అసెంబ్లీని వేదికగా చేసుకొని 85 సంవత్సరాల వయసులో నీ నాలుక అంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉంటే నిన్ను నేను ఏమని విమర్శించగలను పెద్ద ఆయన?